ఆలయంలో పూజారులంటే భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త. ఎన్నో కష్టాలు కోర్కెలతో దైవానికి చెప్పుకునేందుకు భక్తులు ఆలయానికి వెళ్తుంటారు. పూజారులు భక్తుల కోరికలు నెరవేరాలని భగవంతుడికి విన్నవించి ఆ దేవుడికి మారుగా ఆశీర్వదిస్తారు. అంతటి పవిత్రమైన స్థానానికి కొందరు వారి ప్రవర్తనతో మచ్చ తెస్తున్నారు. తాజాగా ఓ పూజారి ఓ టీవీ యాంకర్కు తీర్థంలో మత్తుమందు కలిపి ఇచ్చి అత్యాచారానికి పాల్పడిన ఘటన చెన్నైలో చోటు చేసుకుంది. చెన్నైలోని ప్రధాన అమ్మన్ ఆలయంలోని ఒక ఆలయంలో కార్తీక మునిస్వామి పూజారిగా ఉన్నాడు. అత్యాచారానికి గురైన యాంకర్ చెన్నైలోని శాలిగ్రామం ప్రాంతంలో ఉంటుంది. తనపై జరిగిన దారుణంపై బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువని, తరచుగా ఆలయాల్ని సందర్శిస్తుంటానని ఫిర్యాదులో ఆమె తన గురించి పేర్కొంది. చెన్నైలోని పర్యాస్ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ కాళికాంబల్ ఆలయానికి తరచుగా వెళ్తుంటానని, ఈ క్రమంలో తనకు ఆలయ పూజారి కార్తీక్ మునిస్వామితో పరిచయం ఏర్పడిందని తెలిపింది. ఈ స్నేహంతో తాను గుడికి వచ్చినప్పుడల్లా కార్తీక్ మునిస్వామి గర్భగుడిలోకి తీసుకెళ్లి ప్రత్యేక దర్శనం చేయించేవాడని చెప్పింది. ఈ క్రమంలో తమకు స్నేహం పెరిగిందని, ఒకరోజు తాను గుడికి వచ్చినప్పుడు తన బెంచ్ కారులో డ్రాప్ చేస్తానని చెప్పాడని, కారులో ప్రయాణిస్తుండగా తీర్థం ఇచ్చాడని, దాన్ని తాగిన తర్వాత తనకు స్పృహ తప్పిందని ఆమె తెలిపింది. ఆ తర్వాత తనపై అత్యాచారం చేశాడని చెప్పింది. ఇది జరిగిన తర్వాత తనను గుడిలోనే పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చాడని, ఆ తర్వాత చాలాసార్లు తమ ఇంటికి వచ్చాడని, తాను గర్భవతిని అయ్యానని తెలిపింది. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అబార్షన్ చేయించాడని, ఆ తర్వాత తనను వ్యభిచారం చేయమని బలవంతం చేశాడని పేర్కొంది. బాధితురాలి ఫిర్యాదుతో పూజారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెతో సన్నిహితంగా ఉన్న కొన్ని ఫోటోలు, వీడియోల్ని అతని ఫోన్ నుంచి పోలీసులు రికవరీ చేశారు. ప్రస్తుతం పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఇంజనీరింగ్ పూర్తి చేసిన బాధితురాలు చెన్నైకి చెందిన ఓ టీవీ ఛానల్లో పనిచేస్తోంది.